అందరికీ నమస్కారం. మరి భీమవరం వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ కానుబోయిన ప్రసాద్ గారు మరి కీర్తి దంపతుల పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి ముందుగా మన వృద్ధులాశ్రమం తరపున ఆ దంపతులిద్దరికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయండి. మరి జీవితంలో ఇటువంటి మరెన్నో ఆ, పెళ్లి రోజు ఆ, జరుపుకోవాలని, మరి ఆ, చక్కగా పిల్లా పాపల్ని ఆ భగవంతుడు కలగజేయాలని, ఎల్లప్పుడూ వారి కుటుంబం ఆ, సకల అష్టైశ్వర్య సుఖ సంతోషాలతో సకల భోగభాగ్యాలతో ఉండాలని, మనం మనందరి ఆయుష్ కూడా పోసుకుని వాళ్ళంతా చల్లగా ఉండాలని మీరు అంతా ఒకసారి దీవించండి అమ్మా, దీవించండి తల్లులారా. మరి ఈ పూట మనకి అన్నదాత ఆ భార్య భర్తలు ఇద్దరు కాబట్టి అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. జై హింద్.